రైతులకు సన్నవడ్లకు బోనస్ అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని కాల్వ శ్రీరాంపూర్ బీఆర్ఎస్ మాజీ ఎంపీపీ నూనేటి సంపత్, మాజీ జెడ్పీటీసీ మంగళ తిరుపతి రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం యాసంగి పూర్తయినా ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన సన్నవడ్లకు బోనసు పూర్తి స్థాయిలో ఇవ్వకపోవడం నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్కు బీఆర్ఎస్ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, యాసంగిలో సన్నవడ్లు సాగు చేస్తే క్వింటాల్కు 500 చొప్పున బోనస్ అందిస్తామని చెప్పి రైతులకు పూర్తి స్థాయిలో బోనస్ అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని వారు ఆరోపించారు. యాసంగి కొనుగోళ్లు పూర్తయి 3 నెలలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో బోనస్ అందించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు పూర్తి స్థాయిలో బోనస్ విడుదల చేయాలని, లేని ఎడల రైతుల పక్షాన ఆందోళన చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నూనెటి సంపత్, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, నాయకులు నితానపురం దేవయ్య, జూకంటి శిరీష, ఆడిపురాజు, సుధాటి కరుణాకర్, నూనెటి కుమార్, మాదాసి చందు, నరెడ్ల సదయ్య కుమార్ తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 420 హామీలలో రైతులకు ప్రతి క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తానని, ఏసంగి రైతులను సన్నవడ్లు వేసినట్లయితే మీకు ప్రతి క్వింటాలు కొనుగోలు చేస్తాం, ఆ కొనుగోలుకు సంబంధించి ప్రతి క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా రైతు నోట్లో మట్టి కొట్టి ఈ రోజు వరకు కూడా మళ్ళీ వానాకాలం పంట వేసుకోవడం జరుగుతుంది. రైతులు ఇప్పటి వరకు కూడా బోనస్ ఇవ్వలేదు. బోనస్ ఇవ్వాలని చెప్పి ఇవాళ తెలంగాణ brs party తరఫున ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతులను ఎన్నో విధాలుగా హామీలు ఇచ్చి నీళ్ళు ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, రైతులకు బోనస్ ఇస్తాం, కొనుగోలు చేస్తామని అబద్ధాల మీద గద్దెకెక్కినటువంటి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం.
మళ్ళీ మొన్న ఏసంగి వడ్లకు కూడా సన్న వడ్లకు ఇస్తాం, దొడ్డు వడ్లకు ఇస్తామని ప్రగల్భాలు పలకడం జరిగింది. గౌరవ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది పెద్దపల్లిలో మీటింగ్కి వచ్చినప్పుడు. వారు ఏదైతే చెప్పిర్రో 500 బోనస్ ఇస్తామని చెప్పడంతోనే రైతాంగం అంతా కూడా మరి ఏదైతే కమర్షియల్ క్రాప్ పోయినటువంటి రైతులు కూడా మరి అది చెడగొట్టి కూడా మళ్ళా సన్నవడ్లు పెట్టి ఆ రోజు రైతాంగం అంతా కూడా మరి నాట్లు వేసుకొని పంట చేతికి వచ్చినాక పంట కూడా మరి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మరి సన్నవడ్ల బోనస్, దొడ్డు వడ్ల బోనస్, ఏ బోనస్ కూడా ఇప్పటివరకు ఇచ్చింది లేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు 420 హామీలు పెట్టుకొని ఈరోజు ప్రజలందరినీ మోసగించి మరి ఏ ఒక్క పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మరి రైతాంగాన్ని అడ్డివేసే విధంగా, రైతులను పూర్తి స్థాయిలో నష్టం జరిగే విధంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం చూస్తే మరి రైతులు నార్లు పోసుకొని మరి రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.